కృష్ణా జిల్లాలో ధాన్యం రైతుల పరిస్థితి అయోమయంగా మారింది. ప్రతి గింజా కొనుగోలు చేస్తామని ప్రభుత్వం చెబుతుంటే అధికారులు మాత్రం అన్నదాతలకు చుక్కలు చూపిస్తున్నారు. సంచుల కొరత, తేమ శాతం, ధాన్యం రవాణా వాహనాల కొరతంటూ నానా తిప్పలు పెడుతున్నారు. ఒకవైపు తుపాను ప్రభావంతో రైతు భయపడుతుంటే మరోవైపు అధికారుల అలసత్వం రైతులను మానసిక వేదనకు గురిచేస్తోంది.
కృష్ణా జిల్లాలో దాదాపు 1,55,000 హెక్టార్లలో వరి పంట సాగు చేశారు. మోంథా నష్టం నుంచి తేరుకోని రైతులకు దిత్వా మరోసారి గుబులు పుట్టించింది. జిల్లాలో ఇప్పటి వరకు సుమారు 60,000 హెక్టార్లలో వరి కోతలు పూర్తయ్యాయి. రైతు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేస్తామని ప్రభుత్వం చెబుతుంటే క్షేత్రస్థాయిలో సిబ్బంది దళారులకే వత్తాసు పలుకుతున్నారని కర్షకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తేమ శాతం ఎక్కువ ఉందని, లారీలు వచ్చే వరకు సంచులు ఇవ్వట్లేదని చెబుతున్నారు. దీంతో రోడ్లపై ధాన్యం ఆరబోసుకున్న అన్నదాతలు రైతు సేవా కేంద్రాల చుట్టూ తిరిగి చివరికి దళారులకే కట్టబెడుతున్నారు.
వారం రోజులు అయిందండి మాకు కాటా వేసి, ఇంతవరకు లోడ్ ఎత్తట్లేదు. అదేమంటే బళ్ళు లేవు అంటున్నారు. వడ్డే మగ్గిపోతాయని మాకు భయంగా ఉంది. రేటు కూడా చెప్పలే మాకు. మిల్లోళ్ళు దింపుకున్నాక అప్పుడు చేస్తారంట రేట్. అది వాటిని ఎండబెట్టమంటున్నాడు. మళ్ళీ ఎండబెట్టమని తెల్లారి ఫోన్ చేసి వెహికల్ ఏదన్నా మాట్లాడుకోండి, నేను ట్రక్ షెడ్ రాస్తానని చెప్తున్నాడు. ఇప్పుడు కిరాయి మేము కట్టుకోవటమే సొంతంగా. వర్షానికి ఏం చేస్తాం మరి, అట్టగా పట్టాలు తెచ్చుకుని కప్పుకున్నాం.
వీళ్ళే కాటా వేసుకోమన్నారు, కాటా వేసాము. తీసుకెళ్ళి మళ్ళీ ఈ పూట మళ్ళీ మార్చరే చూస్తూ ఉంటున్నారు వాళ్ళు. బాగున్నాయి కాటా వేసి అని చెప్పి మరీ ఇచ్చారు. ఇంత మటుకు ఎత్తలేదు, లోడ్ ఎత్తలేదు. వెహికల్స్తో చాలా ఇబ్బందిగా ఉంది. 10-61 తప్పితే మిగిలిన కూడా కొనట్లేదండి. 13, 18 అసలు తీసుకోవడానికి మిల్లర్లు ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళు కూడా ఎత్తలేకపోతున్నారు. ఆర్ఎస్కే వాళ్ళు రోజు రేపు రోజు రేపే అన్నారండి. ఇంత మటుకు లోడ్ ఎత్తలేదు. 3 రోజులు అయిందండి మేము కాటా వేసి.
కాటా చేసిన 4 రోజులు అయింది. ఈ వానకు మళ్ళీ నెట్టేసాం. ఎత్తట్లా, రోజు రేపు రోజు రేపు రోజు రేపు అంటున్నారు. ఇవాళేమో ఇంకెక్కడన్నా బయట ఎత్తే ఎత్తుకోండి అంటున్నారు. బయట కూడా ఎవరు కొంటలా.
కృష్ణా జిల్లాలో 160 మిల్లులు, 75 డ్రయర్ మిల్లులు ఉన్నాయి. క్వింటా ధాన్యం సాధారణ రకం 2,369 రూపాయలు, ఏ గ్రేడ్ రకం 2,389 రూపాయలుగా ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించింది. ధాన్యాన్ని కాటాలు వేసి సిద్ధం చేయగా కొన్ని ప్రాంతాల్లో లారీలు రాకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. మొంథా తుపాను వల్ల దాదాపు 55% పంట నేలవాలగా మిగిలిన పంటను కాపాడుకుని నష్టాన్ని పూడ్చుకునేందుకు రైతులు ప్రయత్నిస్తున్నారు. రోడ్ల మీద కల్లాల్లో ఉన్న ధాన్యం తడవకుండా ఏర్పాట్లు చేసుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో భారీ వర్షాలు కురిస్తే తమ పరిస్థితి ఏంటని రైతులు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం తక్షణమే ధాన్యాన్ని కొనుగోలు చేసి నష్టం నుంచి కాపాడాలని అన్నదాతలు వేడుకుంటున్నారు.
నేను 18 ఎకరాలు పొలం చేస్తున్నానండి. దానిలో 6 ఎకరాలు 13, 18 వేసాను. కోత కోసి మిషన్ పట్టించి హార్వెస్టర్ పెట్టించేసి ఇప్పటికి వారం రోజులు అయిందండి. మచ్చు చూస్తున్నారు కానీ తరుగేమో వర్షాల వలన ఎండట్లేదు. ఇప్పుడు మా ఇచ్చారు 24% ఉంది. గవర్నమెంట్ చేయాల్సింది ఏంటంటే 17 నుంచి 24 వరకు తీసుకుంటామన్నారు. ఏ పర్సంటేజ్కి ఎంత రేట్ ఇస్తారనేది ఎక్కడ లేదు.
80 ఎకరాలు చేస్తానండి వ్యవసాయం.
ఆ 80 ఎకరాలకి ఒక 25 ఎకరాల ధాన్యం మటుకు వెళ్ళింది. ఇంకా 25 ఎకరాల ధాన్యం కోసి రాసుల మీద ఉందండి. మేము ఇక్కడ ధాన్యం కాటాలేసి లారీలకు ఎత్తడం, లారీలు తెచ్చుకోవడం ఈ రిస్క్ పడుతుంటే మళ్ళీ ఇది కాకుండా మిల్లుల కాడికి వచ్చి మమ్మల్ని పంచాయతీ చేసుకోమని మిల్లర్స్ మమ్మల్ని ఒత్తిడి పెడుతుంటే మిల్లర్స్ అంతా ఏకమైపోయి రైతు నేర్పించే పరిస్థితి కనిపిస్తుందండి.
ఒడ్డు కోసి మిల్లు అక్కడ పోతే అటు తిరిగేస్తానికి బోటేస్తానికి సరిపోతుందండి. ఒడ్డు అన్నది కొనట్లేదండి. ఒక సంతులు ఏమంటున్నారు, మిల్లర్స్ అందరూ ఒకటి అయిపోయి సిండికేట్ అయిపోయి రైతుల్ని చాలా మోసం చేస్తున్నారండి. ఇక్కడ 17% వస్తుంది, అక్కడికి వచ్చే 10% వస్తుంది అంటారు. అందరూ కూడా ఎక్కడెక్కడ ఇళ్లలో కానీ రోడ్డు మీద కానీ పరదాలు కప్పుకుని నానా ఇబ్బంది పడిపోయి రోజుకి నలుగురు కూలీలను పెట్టి తిరిగేస్తాం, పొద్దు మాటికి గుట్ట పెట్టుకుంటాం.
జిల్లాలో 287 రైతు సేవా కేంద్రాల నుంచి ధాన్యాన్ని కొనుగోలు చేసేలా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ ఏడాది జిల్లా వ్యాప్తంగా 7,90,000 టన్నులు సేకరించాలని లక్ష్యంగా పెట్టుకుంది. అధికారుల తీరు వల్ల ఆ లక్ష్యాన్ని ఏ మేరకు సాధిస్తారో అనుమానంగానే ఉంది.